ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఫార్టీ ఫోర్ ఆస్ట్రాలజీ. పూర్వ ఫల్గుణి నక్షత్రములో జన్మించిన వారి గుణగణములు. ఒకటి, పుబ్బా నక్షత్రం వారు ఎలా ఉంటారు? రెండు, పుబ్బా నక్షత్రం వారి స్వభావం ఏంటి? మూడు, పుబ్బా నక్షత్రం వారి మాటలు ఏ విధంగా ఉంటాయి? నాలుగు, పుబ్బా నక్షత్రం వారి జీవిత ఆశయం ఏంటి? B S K V Prasadarao Siddhanti, voice of one nine five two B S K V Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఈ రోజుని పుబ్బా నక్షత్రం జాతకం గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. పుబ్బా నక్షత్రం ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్గా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒకటి, పుబ్బా నక్షత్రం గురించి ఏమిటి? రెండవది, పుబ్బా నక్షత్ర జాతకులకి స్వభావం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటారు, అందంగా ఉంటారా, అందంగా ఉండరా? మూడవది, పుబ్బా నక్షత్రం జన్మించిన వారి యొక్క స్వభావం, క్యారెక్టర్ ఏంటి? తర్వాత పుబ్బా నక్షత్ర జాతకుల మాటలు ఏ విధంగా ఉంటాయి? తర్వాత పుబ్బా నక్షత్రం వాళ్ళ హృదయ స్పందన ఏ విధంగా ఉంటుంది? పుబ్బా నక్షత్రం వారి జీవితాశయం ఏమిటి? తర్వాత పుబ్బా నక్షత్రం వారి విద్య, వృత్తి, వ్యాపారాలు ఏమిటి, ఎలా ఉంటాయి? తర్వాత పుబ్బా నక్షత్ర జాతకులు హృదయంలో ఎవరు కొలువున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత పుబ్బా నక్షత్ర జాతకంలో వారికి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, దాని గురించి మనం క్లుప్తంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఎలాబరేట్గా చేసి చెప్పడానికి అవకాశం లేదు మనకి. కారణం ఏంటంటే ఒక చరిత్ర కింద తయారవుతుంది ఇదంతాను. పుబ్బా నక్షత్రం గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే అలా పుబ్బా నక్షత్రం పేరు పూర్వ ఫల్గుణి, ఇది వ్యవహారిక నామం పుబ్బా నక్షత్రం అని వచ్చింది. ఓకే, అయితే ఈ పుబ్బా నక్షత్రానికి ఆరాధ్య దైవం ఈశ్వరుడు, రుద్రుడు, కొంతమంది లక్ష్మీదేవిని కూడా ఉంటుంటారు. పుబ్బా నక్షత్రం ఈ యొక్క దశానాథుడు శుక్రుడు. ఈయనకి ఇరవై సంవత్సరాల లైఫ్ స్పాన్ ఉంటుంది.
తర్వాత పుబ్బా నక్షత్రానికి అధిదేవత భర్గుడు. పుబ్బా నక్షత్రం యొక్క గణం మనుష్య గణము. పుబ్బా నక్షత్రం యొక్క రంగు అంటే నక్షత్రం యొక్క రంగు కాదు, నక్షత్రం వాళ్ళకి అదృష్ట రంగు తెలివి తెలుపు. పుబ్బా నక్షత్రం వాళ్ళకి అదృష్ట వారములు బుధవారం, శుక్రవారం, శనివారం. పుబ్బా నక్షత్రానికి మనం ఆరాధ్య దైవం గురించి చెప్పుకున్నాం కదా, పరమేశ్వరుడు కానీ రుద్రుడు కానీ. ఓం త్రయంబక మంత్రం చదువుకుంటే మీకు మంచిది. పంచాక్షరి మంత్రం చదువుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి నాలుగు పాదాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ నాలుగు పాదాల్లోనూ కూడా ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు మో అనే అక్షరం, రెండో పాదంలో పుట్టిన టా అనే అక్షరం, మూడో పాదంలో పుట్టిన టీ అనే అక్షరం, నాలుగో పాదంలో పుట్టిన టూ అనే అక్షరంతో పేర్లు పెడితే ఒక సాంప్రదాయంగా వస్తుంది అది. దాని రీజన్స్ చాలా ఉన్నాయి, అన్నీ కూడా మనం ఎతకడానికి ఇప్పుడు టైం సరిపోదు. తర్వాత పుబ్బా నక్షత్రం అశ్విని నక్షత్రం నుంచి లెక్క పెట్టుకున్నట్టయితే పదకొండో నక్షత్రం వస్తుంది, ఏకాదశి నక్షత్రం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, పదకొండు నక్షత్రం అన్నమాట. అంటే ఇప్పటికి మనం ఈ నక్షత్రంతో పదకొండు నక్షత్రాల గురించి చెప్పుకున్నాం. ఇంకా పదహారు నక్షత్రాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పుకుందాం. అయితే కేవలం నక్షత్రాన్ని బట్టి మనం బేస్ అవ్వకుండా, న్యూమరాలజీ ప్రకారం బేస్ అవ్వకుండా, యాస్ట్రాలజీ ప్రకారం బేస్ అవ్వకుండా, అన్ని రకాలుగానే బేస్ అయ్యి అన్నీ కూడా కూలం కూసంగా మనం పరిశీలన చేసి పరిశోధించి ఒక కంక్లూజన్కి వచ్చినట్టయితే ఒక మనిషి యొక్క జాతకాన్ని మనం తయారు చేయగలం. ఓకే, అయితే ఈ పుబ్బా నక్షత్రం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళ ఛాయ ఎటువంటిది, వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఇది ఒక క్వశ్చన్. అంటే పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అతి సౌందర్యవంతంగా ఉంటారు, చాలా సౌందర్యంగా ఉంటారు. అంటే అలాగనే పూర్తి ఎరుపు అని నేనేమంటలేదు, నలుపైన కలర్ఫుల్గా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వాళ్ళు అందరినీ ఆకర్షిస్తారు, అందరి చేత కూడా ఆకర్షింపబడతారు కూడాను. తర్వాత వాళ్ళు ఆకర్షణగా కూడా ఎక్కువ ఉంటారు, సౌందర్యంగా ఎక్కువ ఉంటారు, సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తారు పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూను. నెక్స్ట్ పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్వభావం అంటే క్యారెక్టర్, అంటే క్యారెక్టర్ రీడింగ్ ఏ విధంగా ఉంటుంది జనరల్గా మనం చెప్పుకుందాం. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా మటుకు ధైర్యవంతులు అవుతారు. ఇందులో మటుకు ఏ విధమైన ఇది లేదు, ధైర్యవంతులు అవుతారు. వీళ్ళు ఏ పనైనా సరే నిర్భయంగా చేస్తారు. వీళ్ళకి త్యాగబుద్ధి కూడా ఉంటుంది, అంటే త్యాగం ఉంటుంది, సాక్రిఫైస్ చేస్తుంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో వీరు ప్రేమను కూడా సాక్రిఫైస్ చేయగలరు. అవతల వ్యక్తి మంచి కోసం, అవతల వ్యక్తి బాగుపడుతుంది అంటే అవతల వ్యక్తి అవతల వ్యక్తిని కానీ సంపూర్ణంగా వీళ్ళు ప్రేమించారు కాబట్టి, ప్రేమిస్తారు కాబట్టి వాళ్ళకు సుఖం ఎక్కడున్నా పర్వాలేదు అనే త్యాగబుద్ధి కూడా వీళ్ళకు ఉంటుంది, సాక్రిఫైస్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి కొంచెం కోపం కూడా ఉంటుంది, వీళ్ళకి కోపగుణం కూడా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువగా కూడా ల్యాండ్ లార్డ్స్ అవుతారు. వీళ్ళకి కార్యశీలురు, అంటే ఏ పనైనా పడినా సరే పట్టుదల ఉంటుంది. తర్వాత కార్యానుకూలత ఉంటుంది, కార్యశీలత కూడా వీళ్ళకి అనుభవంగా ఉంటుంది. వీళ్ళకి దానగుణం కూడా ఉంటుందండి. మీరు ఎక్కడన్నా పుబ్బా నక్షత్రం వాళ్ళే దానగుణం చేయగలరు, ఏ నక్షత్రం వాళ్ళు కూడా చేయలేరు. వీళ్ళకి పిసినారితనం అన్నది ఉండదు, ఉన్నప్పుడు ఉంటుంది, ఖర్చు అయ్యే చోట ఖర్చు అవుతుంది అనమాట. వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వీళ్ళకి డెఫినెట్గా ఉంటాయి, అంటే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఇన్ని మంచి లక్షణాలు పుబ్బా నక్షత్ర జాతకంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళ స్వభావం కరెక్ట్గా ఉంటుంది అని నేను చెప్తున్నాను. అయితే నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్, మనకి ఇంకో క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళ మాటలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఇది అయ్యా మీరు పుబ్బా నక్షత్రం గురించి చెప్పారు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం గురించి చెప్పారు, స్వభావం గురించి చెప్పారు, వాళ్ళ మాటలు ఏ విధంగా ఉంటాయి అంటే ప్రతి వాడు వాళ్ళు కూడా వాగ్భూషణమే కదండి. అన్ని భూషణాల కల్లా వాక్ ఉంటేనే వాళ్ళకి భూషణం అన్నమాట. వాగ్భూషణం ఏ విధంగా ఉంటుందంటే వీళ్ళు చాలా మధురంగా మాట్లాడతారు, చాలా స్వీట్గా మాట్లాడతారనమాట. కానీ వాళ్ళ మనసు కూడా స్వీట్గానే ఉంటుంది, మధురంగా మాట్లాడతారు. వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఎక్కువగా కోరుకుంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళు మర్యాదగా వాక్ ఉంటుంది. వీళ్ళు మాట్లాడేటప్పుడు స్వీట్గా మాట్లాడతారు, మర్యాదగా కూడా ఉంటుంది. ప్లస్ ఈ మాటలో ఎథిక్స్ కూడా ఉంటాయి. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, సంస్కారయుతంగా వీళ్ళ యొక్క మాటలు కూడా ఉంటాయన్నమాట. వీళ్ళకి కమాండింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ మాటల్లో కూడా కమాండింగ్ అండ్ డిమాండింగ్ రెండూ ఉంటాయి. వీరు మాటలతోటి ఇతరులకి లొంగరు, అంటే వీరు మాటలతోటి ఇతరులను లొంగ తీసుకుంటారు, వీరు మాటల వలన ఇతరులు లొంగరు. రెండు స్వభావాలు కూడా కొంచెం డిఫరెన్స్. వీళ్ళ మాటల వలన ఇతరులను లొంగ తీసుకుంటారు, వీళ్ళు ఇతరులు లొంగరు. ఇటువంటి మాటలు ఈ విధంగా మాట్లాడతారనమాట. నెక్స్ట్ మనకి పుబ్బా నక్షత్రం వారి యొక్క హృదయ స్పందన ఏంటి, హృదయం ఏంటి అన్నది ఇది ఒక మంచి క్వశ్చన్. ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తున్నాను. ఎప్పుడు మంచి ఆన్సరు, కళాత్మకమైన హృదయం ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడైతే సంగీత సాహిత్య అనుభూతి ఉంటుంది వీళ్ళకి, కళాత్మకమైన హృదయం ఉంటుంది. ఎప్పుడైతే కళాత్మకమైన హృదయం ఉంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు అవుతారనమాట. వీళ్ళకి సానుభూతి హృదయం ఉంటుంది. ఎదుటి వ్యక్తుల్ని వీళ్ళు సానుభూతి చూపిస్తారు. వీళ్ళకి ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాల్లో ఉంటే వీళ్ళు వారవలేరన్నమాట. ఆ ఎంతో కొంత త్యాగం చేస్తుంటారన్నమాట. తర్వాత నిజాయితీ అయిన మనస్తత్వం కూడా వీళ్ళకి ఉంటుందండి. వీళ్ళ మనస్తత్వం నిజాయితీగా ఉంటుంది, కళాత్మకంగా ఉంటుంది, సానుభూతి కూడా ఉంటుంది. వీళ్ళ హృదయం ఎప్పుడు కూడా దైవ బ్రాహ్మణ భక్తితోటి నిండిపోయి ఉంటుంది. దైవం అన్నా బ్రాహ్మణులన్నా అంటే సంస్కారంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అన్నా పెద్దలన్నా కూడా గౌరవభావంతో ఉంటారన్న వీళ్ళ యొక్క హృదయ స్పందన అటు ఉంటుందన్నమాట.
నెక్స్ట్ పుబ్బా నక్షత్రం వాళ్ళకి జీవితాశయం ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క టార్గెట్ ఉంటుంది. కొంతమంది టార్గెట్ లేకుండానే బతుకుతూ ఉంటారు, కానీ వాళ్ళ గమ్యస్థానం ఏంటో ఎవరికి తెలియదు అనమాట. కానీ టార్గెట్ ఉన్న వాళ్ళు అన్నట్టయితే మనం వాళ్ళ గురించి చెప్పుకుందాం. ఈ యొక్క పుబ్బా నక్షత్రం వాళ్ళకి టార్గెట్ ఎటువంటిది అన్నట్టయితే అందరితోనూ మంచిగానే ఉండాలి, అందరిలోనూ దైవం ఉన్నాడు, అందరిలోనూ మంచిగానే ఉండాలి, అందరితోనూ మంచిగానే ఉండాలి, అందరిని మంచిగానే ఆలోచన చేయాలి, మనల్ని కూడా అందరూ మంచిగానే ఆలోచన చేయాలని భావంతో వీళ్ళు ఉంటారు. వీళ్ళు డబ్బు సంపాదించాలని కోరిక వీళ్ళకి ఒక జీవితాశయం. నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలన్నది వీళ్ళ జీవితాశయం. కళారంగంలో కృషి చేయాలి, మెడల్స్ తెచ్చుకోవాలి అన్నది కూడా వీళ్ళ జీవితాశయం అన్నమాట. తర్వాత అవేర్నెస్ వీళ్ళకి బాగా ఉంటుందండి, వీళ్ళకి చాలా బాగా ఉంటుంది, అవేర్నెస్ బాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎంతెంత మంచి గుణాలు ఉన్నవి ఈ యొక్క పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి. అయితే ఈ యొక్క పుబ్బా నక్షత్రం వాళ్ళకి హృదయంలో ఎవరు ఉంటారు, ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇంత మంచి లక్షణాలు ఉన్న పుబ్బా నక్షత్రం వాళ్ళకి వాళ్ళ హృదయంలో ఎవరుంటారు? ఎవరైనా ఊహించారా? మీరైనా ఊహిస్తారా? సిద్ధాంత గారు ఏం చెప్తారని అన్నది మీరైనా ఊహించగలరా? నేను చెప్తున్నాను, మీరు వినండి. లైఫ్ పార్ట్నర్ ఉంటుంది వీళ్ళ హృదయంలోనూ, ప్రేమ ఉంటుంది వీళ్ళ హృదయంలోనూ, భార్య ఉంటుంది. తర్వాత భార్యని చాలా ప్రేమగా చూసుకుంటుంటారు. వీళ్ళ హృదయంలో భార్య తప్ప, అంటే భర్తకి భార్య, భార్యకి భర్త తప్ప ఇంక ఎవరు ఉండరు, ఉండే అవకాశాలు లేవు. ఉన్నప్పటికన్నా వాళ్ళకి సెకండరీ, ప్రైమరీ ఫస్ట్నే లైఫ్ పార్ట్నర్ ఉంటుంది. తర్వాత తర్వాత దేవుడు అందరూ కూడా ఉంటారన్నమాట వీళ్ళ అంత ఇది. అయితే వీళ్ళ ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అనే ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే సంతానలేమి అంటే సంతాన సౌఖ్యం తక్కువగా ఉండవచ్చు. లేదు అన్నట్టయితే పూర్వకాలంలో సంతానం గురించి చాలా కష్టపడేవారు. ఇప్పుడు సంతానం గురించి కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. అనేక రకాల మార్గాలు వచ్చాయి. కొన్ని కొన్ని వీళ్ళకి బిజీ లైఫ్ వల్ల ఈ సంతానం కలగకపోయినప్పటికైనా సరే అనేక రకాల మాధ్యమాల గుండా వీళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం లేమవుతుంది. వీళ్ళకి గుండెకి సంబంధించిన కొంచెం సమస్య రావచ్చు. వీళ్ళకి ప్రేమ స్వరూపులు కాబట్టి గుండెకి సంబంధించిన సమస్య రావచ్చు. నెక్స్ట్ వీళ్ళకి స్పైనల్ ప్రాబ్లం రావచ్చు, వెన్నెముక ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు రావచ్చు అని అంటున్నాను. ఇది జాతకంలో కూడా మీరు తర్జుమా భర్జన చేసుకున్నట్టయితే కరెక్ట్ అయిపోతుంది అనమాట. ఎనీమియా, ఎనీమిక్ పేషెంట్లు వీళ్ళు, అంటే రక్తహీనత ఉంటుంది. తర్వాత వీళ్ళకి నర్వస్ వీక్నెస్ ఉంటుంది, నరాల నిస్సత్వం ఉంటుంది. వీటన్నిటికి కూడా వీళ్ళు మటుకు జాతకంలో షష్ఠభావం చూసుకోండి, అది బాగుందో లేదో చూసుకోండి. బాగోకపోతే దాని తగ్గ రెమెడీ చేసుకుంటే అన్ని విధాలు కూడా బాగుంటుంది నేను చెప్తున్నాను. ఇక నెక్స్ట్ క్వశ్చన్, పుబ్బ నక్షత్రం యొక్క విద్య, వృత్తి, వ్యాపారాలు గురించి ఏమిటి? వీళ్ళ విద్య, వృత్తి, వ్యాపారాలు ఈ మూడు కూడా కామన్గా చెప్పేస్తున్నాను, మీరు వినండి. వీళ్ళు సంగీతం, సాహిత్యం, కథానికలు రాయటం, తర్వాత డాక్టర్స్ చేయటం, హోమియోపతి డాక్టర్ అవ్వచ్చు, అలోపతి డాక్టర్ అవ్వచ్చు, ఆయుర్వేద డాక్టర్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంజనీర్స్, రీసెర్చ్ హోల్డర్స్, తర్వాత బిఈడి ట్రైనింగ్ అవ్వచ్చు, ఎంఈడి ట్రైనింగ్ అవ్వచ్చు, ఎంబీఏ చదవచ్చు, యానిమేషన్ నేర్చుకోవచ్చు. క్రియేటివిటీ వీళ్ళకి ఉంటుంది కాబట్టి యానిమేషన్ కూడా అవకాశాలు ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కూడా వీళ్ళకి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళకి జాబ్స్ విషయంలో మనం చూసినట్టయితే ఎక్కువగా గవర్నమెంట్ జాబ్స్ వస్తాయండి. వీళ్ళకి గవర్నమెంట్ ఆఫీసులో కూడా కొంచెం హై పోస్టులు వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర వీళ్ళు లీగల్ అడ్వైజర్స్గా కూడా ఉంటారు. పెద్ద పెద్ద ప్రభ పెద్ద పెద్ద మత ప్రచారకులు కూడా వీళ్ళు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వెటర్నరీ డాక్టర్స్ ఈ జాబ్ చేయవచ్చు, గైనకాలజిస్ట్ చేయవచ్చు, సర్జన్స్ అవ్వచ్చు, తర్వాత టీచర్స్ అవ్వచ్చు, లెక్చరర్స్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్, ట్రావెలర్స్, మూవీ మేకర్స్, ఆర్టిస్టులు, ఇంతమంది వీళ్ళని అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నేను చెప్పని చాలా ఉన్నాయి, అన్నీ కూడా లెంగ్త్ అవుతుంది కాబట్టి నేను చెప్పట్లేదు. ఇంక వీళ్ళు వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే గోల్డ్ షాప్స్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, హోటల్స్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, తర్వాత గ్లాసెస్ షాప్స్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, తర్వాత హార్డ్వేర్స్, సాఫ్ట్వేర్స్, వెహికల్ బిజినెస్, తేనె పరిశ్రమలు ఇటువంటివన్నీ కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క పుబ్బా నక్షత్ర జాతకంలో పుట్టిన వాళ్ళకి ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి. అయితే ఇక పుబ్బా నక్షత్రం జాతకంలో పుట్టిన వాళ్ళకి, పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మనము ఏ దేవుడి మంత్రాన్ని ఉపాసన చేయాలి అన్నది కూడా ఒక పెద్ద పజిల్, పెద్ద క్వశ్చన్. ఏ దేవుడి మంత్రాన్ని ఉపాసన చేయాలి అన్నట్టయితే వీళ్ళ పరమశివుడు, శివుడు, రుద్రుడు ప్లస్ లక్ష్మీదేవి చేయవచ్చు. అంటే లక్ష్మీదేవిని చేయండి, చాలా మంచి ఫలితాన్ని వస్తుంది. మీరు మీ సిద్ధాంతి గారి ద్వారా కానీ, లేదా అన్నట్టయితే మీ బ్రహ్మగారి ద్వారా కానీ, మీ గురువుల ద్వారా కానీ, మఠాధిపతుల ద్వారా కానీ మంత్ర స్వీకారం చేయండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈశ్వరుని యొక్క పంచాక్షరి మంత్ర జపం చేయండి, ఓం త్రయంబకం మంత్రం జపం చేయండి, మీకు అన్ని విధాలు కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పటికి మంచి ఫలితాలు ఉన్న వాళ్ళకి ఆ మంత్ర జపం వల్ల ఫలితాలు ద్విగుణీకృతం అవుతాయి.
ఒకలాగైనా కొంచెం కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళకి ఈ మంత్ర జపం వల్ల ఏంటంటే కష్టాలు తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారు. ఏదే ఏదే ఏమైనప్పటికైనా సరే పుబ్బా నక్షత్ర జాతకులు డైమండ్ ఉంగరం పెట్టుకోండి. డైమండ్ ఎంత రాయలుగా ఉంటుందో వీళ్ళ జాతకం కూడా అంత రాయలుగా ఉంటుందని నేను మరొక్కసారి చెబుతూ మీకు ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరలా ఇంకో రోజుని ఇంకో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి B S K V Prasadarao, nine double four zero two double five double six nine, voice of one nine five two B S K V Prasada Siddhanti channel. మీరు నాకు సలహాలు ఇస్తుండండి, నేను సలహాలు స్వీకరిస్తుంటాను. గురువుగారు ఈ సబ్జెక్టు గురించి కూడా మీరు చెప్పండి, చెప్తే నేను స్వీకరిస్తాను. మీరు ప్రశ్నలు వేయండి, ప్రశ్నలకు నేను ఆన్సర్ ఇస్తాను ఏదో ఒక టైంలోనూ. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.